నమస్తే, welcome to truth news. Prathipadu మండలంలోని వెంకటనగరం, తోటపల్లి, పోతులూరు గ్రామాల్లో JANASENA టీడీపీ బీజేపీ కూటమి పార్లమెంటు అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, అసెంబ్లీ అభ్యర్థిగా వరపుల సత్యప్రభ రాజా తరపున ప్రతి ఓటరు దగ్గరకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ ఉమ్మడి మేనిఫెస్టో వివరిస్తూ కాకినాడ పార్లమెంట్ సభ్యులుగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ను గెలిపించుకుంటే సంక్షేమం, అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు కల్పించే దిశగా అడుగులు వేస్తారని, అలాగే రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆయన ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కార్యదర్శి దాసం శేషారావు, మండలం అధ్యక్షుడు రామకుర్తి కామేష్, వీర మహిళ దళే జ్యోతి, కార్యదర్శి అమరది శివ, నాని, JANASENA టీడీపీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంటింటా మన ఉదయ శ్రీనివాసు ప్రతి నోట గాజు గ్లాసు గుర్తు ఈ కార్యక్రమం భాగంగా ఈరోజు మేము ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం వెంకటనగరం గ్రామం, అలాగే తోటపల్లి మరియు ఈ పోతులూరు గ్రామంలో ఇంటింటికి ఈ గాజు గ్లాసు గుర్తుని పరిచయం చేయడం నిమిత్తం మేము వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు కూడా ఎప్పుడు వచ్చే విధంగా స్పందనే మాకు ఈ మూడు గ్రామాల్లో కూడా కనిపించడం జరిగింది. అయితే గత ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో అది అభివృద్ధిని పక్కన పెట్టి సంక్షేమం మీద ఆధారపడి పనిచేస్తున్న విధానం కనిపిస్తూ ఉంది. సంక్షేమానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. అయితే వచ్చే ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వంలో ఖచ్చితంగా మేము సంక్షేమానికి అదేవిధంగా అభివృద్ధికి ఖచ్చితంగా మేము ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సంక్షేమ ఫలాలు అనేవి అందరికీ అందే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. మా ఉదయ శ్రీనివాస్ గారు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా అభివృద్ధి ఎలా చేయాలనే ఒక ప్లానింగ్ తో ఉన్నారైనా ఒక మేనిఫెస్టో కూడా తీసుకుని వచ్చారు. అవి ప్రతి ఒక్కరికి మేము వివరిస్తూ ఈరోజు ఆ ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఉదయ శ్రీనివాస్ గారిని, అదేవిధంగా ఎంపీగా ఆయన్ని, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సత్యప్రభ రాజా గారిని కూడా గెలుపు దిశగా మేము ప్రయత్నం చేసుకుంటూ ఆ ఆ దిశగా మేము ప్రయాణం చేస్తూ ఉన్నాము. ప్రజల్లో ఆ ప్రేరణ కలిగించి ఖచ్చితంగా ఓటు వేసే విధంగా మేము వాళ్ళని అడగడం, వాళ్ళు కూడా దానికి ధీటుగా దానికి వాళ్ళకి మా పాజిటివ్ వేలో మాకు స్పందించడం కూడా జరిగింది. మేము ఈ విధంగా మేము చేసుకుంటూ వెళ్ళడం వల్ల మంచి స్పందన రావడం వల్ల రాబోయే కాలంలో ఈ సంక్షేమ ఫలాలు అవ్వచ్చు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు అవ్వచ్చు, అన్ని కూడా మన ప్రభుత్వం అన్నప్పుడు అందరూ కూడా అందరికీ అందుతాయి అని చెప్పేసి మత ప్రాంత వర్గాలకు అతీతంగా అందరికీ కూడా సమాన స్థాయిలో అందే విధంగా మా ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మేము అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. దానికి అందరూ కూడా పాజిటివ్ గా మమ్మల్ని స్పందించి మేము ఖచ్చితంగా మీకు ఆ గాజు గ్లాసు గుర్తు మీద అలాగే సైకిల్ గుర్తు మీద మేము ఓటేస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా చూసినట్లయితే ఖచ్చితంగా రాబోయే కాలంలో మన ప్రభుత్వం వస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. మంచి ఫలాలు అందరికీ అందుతాయి, మనం కోరుకున్న ప్రభుత్వం వస్తుందని చెప్పేసి మేము కూడా ధీమాగా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
కట్ చేసావా?